క్యూ పాటించండి, చాలా తొందరగా వెళ్ళిపోతారు.
ఈరోజు స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా రైసు, సాంబారు, పెరుగు ధర్మాన్ని పాటించండి ప్లీజ్.
మరి ఈవేళ భారతదేశంలోనే పంచారామాల్లో ఒకటి మన క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం. అటువంటి క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయానికి మరి పెద్ద ఎత్తున కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులు ఈ యొక్క మరి కార్యక్రమానికి విచ్చేస్తుండడం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రకంగా ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చేటువంటి భక్తులకు ఏ చిన్న అసౌకర్యం లేకుండా వాళ్ళకి అత్యంత రుచికరమైనటువంటి వేడి వేడిగా ఉండేటువంటి మరి ఉచిత మరి భోజనాలు సౌకర్యం కూడా మన పాలకొల్లులో దాతల సహకారంతో ఏర్పాటు చేయడం నిజంగా చాలా చాలా అభినందనీయమైన విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ ముప్పై రోజులు కూడా కార్తీక మాసం అంతటా కూడా మరి ఈ రకంగా దాతల సహకారంతో భక్తులందరికీ కూడా మరి ఎంత మంది వచ్చినా కూడా అంతమందికి కూడా మరి పూర్తి ప్రసాదాలు ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళను కూడా కోరడం జరిగింది.